నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ప్రవీణ్ని. ఆల్రెడీ మీరు తమ్మునేలు చూసి వచ్చి ఉంటారు వీడియోలోకి. ఈరోజు SMBS గురించి బేసిక్ అయితే నేర్చుకుందాం. ఇది కొత్తగా ఎలక్ట్రికల్ వర్క్ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి అనమాట. ఆల్రెడీ తెలిసిన వాళ్ళంటే స్కిప్ చేసేయండి. ఓకే, ఇది వచ్చేసి MST company 12 volt 400 what అనమాట. ఇది చూసుకున్నట్లయితే స్టార్లైట్ కంపెనీ 12 వోల్ట్ 10 ఆంపియర్ అనమాట ఇది. ఓకే, చూడొచ్చు దీని బిల్డ్ క్వాలిటీ అనేది. ఓకే, మీకు ఇది చూసినట్లయితే ఇది వచ్చేసి 8 ఆంపియర్ అనమాట. ఇది కూడా స్టర్లైట్ కంపెనీయే. అండ్ దీనికన్నా తక్కువలోది 5 ఆంపియర్ అనేది ఉంటుంది ఒకటి. దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు. ఇది వచ్చేసి ఎల్ఈడి స్ట్రిప్ అనమాట, మనం ప్రొఫైల్ లైట్స్ యూజ్ చేసేది. ఇప్పుడు దీనికి మీకు కనెక్ట్ చేసి అయితే చూపిస్తాను చూడండి, కనెక్షన్స్ అనేవి ఎలా ఇవ్వాలనేది. దీని కింద క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది, ఫేసు, న్యూట్రల్, ఎర్త్ అని. మొత్తం 3 టెర్మినల్స్ అయితే ఉంటాయన్నమాట. మూడు ఎట్లకి కూడా కనెక్ట్ చేయాలి. Okay, face face neutral neutral connect చేసాక ఇక్కడ ప్లస్ మైనస్ అని ఉంటుంది DC side. LED strip plus plus minus minus connect చేస్తేనే ప్రొఫైల్ లైట్ అనేది వెలుగుతుంది అనమాట. వీడియోలో చూడొచ్చు మీరు, plus red black minus wires అయితే కలర్ కోడ్ కూడా వాడాలి ప్రొఫైల్ లైట్ చేసినప్పుడు, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము దానివల్ల. ఓకే, ప్రాపర్గా టైట్ అయితే చేసుకోవాలి. లూజ్ కనెక్షన్ ఉన్నట్లయితే అవి అయితే బర్న్ అయిపోతాయి అనమాట. ఇదిగో చూడొచ్చు, బ్రైట్నెస్ అనేది బాగానే వెలుగుతుంది. ఇప్పుడు 10 ఆంపియర్ కూడా కనెక్ట్ చేసి చూద్దాం. సేమ్ టు సేమ్ 10 ఆంపియర్ కూడా అలానే ఉంటుంది ఫేస్ నోటరు. ఇది వచ్చేసి ప్లస్లు 2 మైనస్లు 2 ఉంటుంది అనమాట, 10 ఆంపియర్ కాబట్టి చూడొచ్చు. ఓకే, ఇప్పుడు మీకు ఈ 400 వాట్ అయితే కనెక్ట్ చేసేది చూద్దాం. ఇదైతే పెద్దది అనమాట. దీని మీద క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి, ఎల్ ఎన్ గ్రౌండ్, 3 మైనస్లు 3 ప్లస్లు ఉంటాయి అనమాట. అలానే దీని బ్రాండ్ పేరు అండ్ రైన్ ప్రూఫ్ కాబట్టి కొంచెం పెద్దగా అయితే ఉంది. ఓకే, ఇప్పుడు దీన్ని మీకు కనెక్ట్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఫేస్ నోటర్ ఇచ్చేసాను. ఓకే, ప్లస్ are minus అయితే కనెక్ట్ చేశాను. బై the way, మన వీడియోని ఇంకా లైక్ చేయడం చూసినట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. ఈ మదర్ బోర్డ్ చూసారు కదా, 3 వేరియంట్లు ఎలా ఉన్నాయో. దీనికి వచ్చేసి కూలింగ్ ఫ్యాన్ కూడా ఉందన్నమాట. మొత్తం చూడొచ్చు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.